బకాయిలు డిమాండ్ చేస్తూ ప్రైవేట్ కాలేజీలు తీసుకున్న నిర్ణయానికి తమ పార్టీ మద్దతు ఇస్తోందన్నారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. ఫీజు రీయెంబర్స్మెంట్ ఇవ్వకుండా కాలేజీలను ప్రభుత్వం రోడ్డున పడేసిందని ఆరోపించారు. దీంతో కాలేజీలు మూతపడే పరిస్థితి వచ్చిందన్నారు. గత ప్రభుత్వం ఈ వ్యవస్థను పూర్తిగా చెడగొట్టిందని ఆరోపించారు. బకాయిలు వెంటనే విడుదల చేసి విద్యా వ్యవస్థను ఈ ప్రభుత్వం కాపాడాలన్నారు రామచంద్రరావు. విద్యా వ్యవస్థను ఈ ప్రభుత్వం కాపాడాలని సూచించారు.
మనకి ప్రైవేట్ కాలేజెస్ అందరూ కూడా మేము కాలేజీలు నడపలేము, కాలేజీ తాత్కాలికంగా మేము క్లోజ్ చేస్తాము, మూసేస్తాము అనేటువంటి నిర్ణయం ఏది తీసుకున్నారో ఆ నిర్ణయానికి భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు పలుకుతూ ఉంది. గత ఆరు నెలలుగా చాలా కాలేజెస్ వారి సిబ్బందికి, వారు చెప్పేటటువంటి యొక్క ప్రొఫెసర్లకు, టీచర్లకు, లెక్చరర్స్కు జీతాలు ఇవ్వలేని పరిస్థితి కూడా ఈరోజు ఏర్పాటు పడింది. మళ్ళీ నిన్న ప్రభుత్వము వాళ్ళతో మాట్లాడి మేము ఏదో చేస్తాం, మేము తొందరనే దాన్ని పరిష్కారం చేస్తాం అంటున్నారు. కానీ వాళ్లకు ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఈ అమౌంట్, ఎంత చేస్తారని చెప్పేసి కూడా ఏది కూడా నిర్ణయం కూడా చేసినట్టు ఏం కనబడట్లేదు. ప్రైవేట్ కాలేజెస్ అందరూ కూడా మేము కాలేజీలు నడపలేము, కాలేజీ తాత్కాలికంగా మేము క్లోజ్ చేస్తాము, మూసేస్తాము.